నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. HERMON MINISTRIES నెరవేర్పు పండుగలు నిర్వహించు తేదీలు 2024 మే నెల 3, 4, 5వ తేదీలలో శుక్రవారం, శనివారం, ఆదివారంలలో ప్రతిరోజు ఉదయం 10:30 మరియు రాత్రి 7 గంటలకు నిర్వహించు స్థలం సుబ్బారెడ్డి నగర్ ఎదురు పొలములో మిర్చియార్డు దగ్గర, చిలకలూరుపేట రోడ్డు, గుంటూరు. ఈ సభలలో దైవజనులు పాస్టర్ ఎం సునీల్ కుమార్ గారు దేవుని వాక్యము అందించి రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు.
నీకు చాలా ఆటంకాలు వచ్చాయి, కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే సాగిపోవుడి, నువ్వు ఆగిపోకూడదు. కొంతమంది అంటారు, ఏమ్మా ఏది విశ్వాసంలో ముందుకెళ్ళలేకపోతున్నావంటే, ఏమోనన్నా ఎంత ప్రార్థన చేసినా ఈయన తాగుడు మానతలేదన్నా, అందుకని ఆగిపోతావా? ఎంత ప్రార్థన చేసినా పిల్లలు మాత్రం మారటం లేదన్నా, అందుకని ఆగిపోవాలా? నేను ఒక మంచి మాట చెప్తా, ఆటంకాలు వచ్చినప్పుడే దేవుని సహాయం బలంగా.
వివరములకు సంప్రదించండి 9885993448 మరియు 9052674757 మరియు YouTube, Instagram, Facebook Sunil Kumar pastor. Hermon ministries నెరవేర్పు పండుగలు. HERMON MINISTRIES నెరవేర్పు పండుగలు. నెరవేర్పు పండుగలు.